హాయ్, హలో, నమస్తే, welcome to dot news. ఆ ఏరియా అంటే చాలా మంది మనసు పారేసుకుంటారు. దేశంలోనే టాప్ ప్లేస్, అందుకే అదంటే అందరికీ ఓ ఇది, ఇదంటే ఇదే. కానీ ఎంతమందికి ఆ ఛాన్స్ వస్తుందో చెప్పలేం. ప్రతిసారి ఎవరో ఒకరినైతే తప్పకుండా వరించాల్సిందే. గతంలో అలా వరించిన ఆయన ఇప్పుడు సీఎం అయ్యారు. సో అక్కడ మరో కొత్త ఫేస్ కావాల్సిందే. Who is this? Just watch. Malkajgiri ఇప్పుడు దానిపైనే అందరి గురి. త్వరలో జరగబోయే లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలని అన్ని రాజకీయ పక్షాలు ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నాయి. కేంద్రంలో మళ్లీ తమదే అధికారం అని చెబుతున్న బీజేపీ నేతలు దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గమైన మల్కాజ్గిరిని తమ ఖాతాలో వేసుకోవాలని చూస్తుండగా, రాష్ట్రంలో అధికారాన్ని కోల్పోయిన బీఆర్ఎస్ ఇక్కడ సత్తా చాటాలని భావిస్తోంది. ఇక కాంగ్రెస్ రాష్ట్రంలో గెలుపుతోనే తమ లక్ష్యం పూర్తి కాలేదని లోక్సభలోనూ బలం చాటేందుకు వ్యూహ రచన చేస్తోంది. అన్ని పార్టీలు వేటికవి మల్కాజ్గిరిలో గెలుపుతో బలం చాటుకోవాలని ఆరాటపడుతున్నాయి. టికెట్ కోసం మాత్రం కాంగ్రెస్లో ఆశావాహులు సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. ఇప్పటికే కాంగ్రెస్లో ఉన్న వారితో పాటు కొత్తగా చేరుతున్న వారు సైతం దానిపైనే ఆశలు పెట్టుకున్నారు. అధిష్టానం హామీలిస్తుందో లేదో కానీ ఎవరికి వారుగా ఈ సీటును దక్కించుకోవాలనే తలంపుతోనే ప్రస్తుతం కాంగ్రెస్లో చేరుతున్నట్లు తెలుస్తోంది. మల్కాజ్గిరి ఎంపీగా ఉంటూనే revanth reddy అటు పీసీసీ అధ్యక్షుడిగా విజయం సాధించడంతో పాటు ఇటు ముఖ్యమంత్రి కావడంతో సెంటిమెంట్ పరంగానూ భారీ డిమాండ్ ఏర్పడింది. రాబోయే ఎన్నికల్లో మల్కాజ్గిరికి ప్రాతినిధ్యం వహించే రేవంత్ వారసుడెవ్వరన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మల్కాజ్గిరి లోక్సభ టికెట్ కోసం ప్రయత్నిస్తున్న వారిలో కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి, సర్వే సత్యనారాయణ, బొంతు రామ్మోహన్, సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డిలతో పాటు ఇంకా కాంగ్రెస్లో చేరని వారి పేర్లు కూడా వినిపిస్తున్నాయి. వీరిలో కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక జరిగిన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇబ్రహీంపట్నం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అప్పట్లో ఆయన నాలుగో స్థానంలో నిలిచారు. సినీ నటుడు అల్లు అర్జున్ కు మామ కావడంతో పాటు ఇటీవలే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరడంతో చంద్రశేఖర్ రెడ్డి పేరు ప్రముఖంగా ప్రచారంలో వచ్చింది. నల్గొండ జిల్లాకు చెందిన ఆయన భువనగిరి నుంచైనా పోటీ చేసే అవకాశం ఉందంటున్నారు.
గత అసెంబ్లీ ఎన్నికల్లో తాను కోరుకున్న చోటు కాకుండా మహేశ్వరం టికెట్ ఇవ్వడంతో ఓటమి పాలైన కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి ఈసారి ఎంపీ సీటు కోసం ప్రయత్నిస్తున్నట్లు వినికిడి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన మైనంపల్లి హనుమంతరావు మల్కాజ్గిరి ఎంపీ టికెట్ కోసం ప్రయత్నిస్తున్నట్లు చెబుతున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో అవకాశం దక్కని సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి ఇటీవలే కాంగ్రెస్లో చేరిన మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ సైతం ఈ సీటుపై ఆశలు పెట్టుకున్నారు. త్వరలో కాంగ్రెస్లో చేరనున్న జీహెచ్ఎంసీ డిప్యూటీ మేయర్ శ్రీలత భర్త బీఆర్ఎస్ నేత మోతే శోభన్ రెడ్డి, మాజీ ఎంపీ సర్వే సత్యనారాయణలు సైతం మల్కాజ్గిరి టికెట్ను ఆశిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రముఖ వ్యాపారి మహబూబ్ నగర్ జిల్లా మాజీ ఎమ్మెల్యేకు కూడా కాంగ్రెస్సే ఆఫర్ ఇచ్చినట్లు ఓవైపు ప్రచారం జరుగుతుండగా, మరోవైపు బీఆర్ఎస్ ను వీడి వస్తే ఆయనకు మల్కాజ్గిరి టికెట్ ఇవ్వనున్నట్లు చెబుతున్నారు. అంతేకాదు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి సైతం పార్టీ మారి తిరిగి ఎంపీగా పోటీకి సిద్ధమైనా ఆశ్చర్యపోవాల్సిందేమీ లేదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇంకా ఎవరెవరు ఏ ఏ పార్టీలలో నుంచి కాంగ్రెస్లోకి వస్తారో, revanth reddy ప్రాతినిధ్యం వహించిన మల్కాజ్గిరి నియోజకవర్గ ఎంపీ టికెట్ ఎవరిని వరిస్తుందో తెలియాలంటే కొన్ని రోజులు వేచి చూడాల్సిందే.
Please subscribe dot news.